హాయ్, హలో, నమస్తే friends, welcome back to Bhavya's world. ఇవాళ రెసిపీ వచ్చేసి ఏంటంటే తోటకూర పులుసు. ఇలా కానీ చేసుకున్నారంటే ఎంతో టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా నా ఛానల్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. ముందుగా అయితే ఒక నాలుగు తోటకూర కట్టల్ని తీసుకున్నాను. తీసుకుని నీట్గా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. దానిలోకి రెండు రెండు టమాటోలు, అలాగే చిన్న ఆనియన్, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్, అలాగే మీకు కారం సరిపడిన కారము, ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అలాగే మీకు టేస్ట్ తగ్గట్టు చింతపండు, దీనికైతే నాలుగు కట్టలకైతే చిన్న నిమ్మకాయ సైజ్ అంటే సరిపోతుంది. తర్వాత ఒక పావు సేరు వాటర్ కూడా పోసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి మూత పెట్టి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మూత తీసి ఉడికిందో లేదో చూసుకున్న తర్వాత ఒకసారి కూ కూర మొత్తాన్ని ఒకసారి మెతుపుకోవాలి. అలా మెతు మెతుపున్న తర్వాత ఒక బాండీ తీసుకుని బాండీలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వెన్నపూస వేసుకోవాలి. అలాగే one two tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తుంచిన ఎండుమిర్చి, అలాగే ఊర మిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. అవి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అనేది ఉంటుంది. అలాగే దంచిన వెల్లుల్లి నాలుగైదు వేసుకోవాలి. అలాగే తాలింప గింజలు కూడా వేసుకుని చిటపట్లాడిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న తోటకూర పులుసు ఉంది కదా, తాలింపులో వేసుకుని కొంతసేపు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నా రెసిపీ కానీ నచ్చితే మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో.